అధ్యాయం ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత జరిగినదేమనగా ఆయన తన శిష్యులను చూసి రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చినయూ అప్పుడు మనిషి కుమారుడు శిలువ వేయబడుటకై అప్పగింపబడననియూ మీకు తెలియనని చెప్పాను ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఖైపాను ప్రధాన యాజకుని మందిరములోనికి కూడివచ్చి యేసును చేత పట్టుకుని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి అయితే ప్రజలలో అల్లరి కలగకుండానట్లు పండుగల వద్దని చెప్పుకుని ఏసు వేతనీయలో కుష్ఠరోగి అయిన సీమును ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబిడ్డి తీసుకుని ఆయన యుద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తలమీద పోసెను శిష్యులు చూచి కోపపడి ఈ నష్టమెందుకు దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకి అనేది యేసు ఆ సంగతి తెలుసుకుని ఆ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేశాను ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు బీదలెల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు గాని నేనెల్లప్పుడూ మీతో కూడా ఉండను ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేశను సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను అప్పుడు పన్నెండు మందిలో ఒకడగు ఇస్కారియేతు యూదా ప్రధాన యాజకుల యుద్దకు వెళ్లి నేనాయనను మీకు అప్పగించిన ఎడలా నాకేమి ఇత్తురని వారిని అడిగాను అందుకు వారు ముప్పది వెండి నాణములు తూచివానికి ఇచ్చి అప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టి పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు వద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచ గోర్చున్నావని అడిగిరి అందుకు ఆయన మీరు పట్టణమందున్న ఫలాని మనిషిని వద్దకు వెళ్లి ఆ కాలము సమీపమై ఉన్నది నా శిష్యులతో కూడా నీ ఇంత పస్కాను ఆచరించదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనేను యేసు తమ కాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్దపరిచేది సాయంకాలం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను వారు భోజనము చేయిచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా నేను అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడును ప్రభువా నేనా అని ఆయన ఆయన నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ ఆ పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పాను ఆయనను అప్పగించిన యూద బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను వారు భోజనం చేయిచుండగా ఏసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి మీరు తీసుకోండి తినుడి ఇది నా శరీరమని చెప్పాను మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్థతులు చెల్లించి వారికిచ్చి దీనిలోనిది మీరందరూ త్రాగుడి ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్ష రసము క్రొత్తదిగా త్రాగుదినము వరకు ఇకను దాని త్రాగనని మీతో చెప్పుచున్నానని అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్లి అప్పుడు ఏసు వారిని చూచి ఈ రాత్రి మీరందరూ నా విషయమై పడెదరు ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి కదా నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలలీయకు వెళ్లేదన అందుకు పేతురు నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడు అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా యేసు అతని చూచి ఈ రాత్రి కోడి కోయక మునిపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పదవని నీతో నిశ్చయముగా చెప్పుతున్నాన పేతురు ఆయనను చూచి నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పన అదే ప్రకారము శిష్యులందరూ అనేది అంతట యేసు వారితో కూడా గెచ్చమనే అనబడిన చోటికి వచ్చి నేను అక్కడికి వెళ్లి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుంటుడని శిష్యులతో చెప్పి పేతురును జబదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుటకును మొదలుపెట్టాను అప్పుడు యేసు మరణముకు అంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగియున్నది మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలుకుగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్లి సాగిలపడి నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా నుండి తొలగిం పోనిమ్మని అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తం ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను ఆయన మరల శిష్యుల యుద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేదా మీరు శోధనల్లో ప్రవేశించకుండున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి ఆత్మసిద్దమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరల రెండవ మారు వెళ్లి నా తండ్రి నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల మీ చిత్తమే సిద్దించుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచను ఏలైనగా వారి కన్నులు భారంగా ఉండెను ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే మూడవ మూడవమారు ప్రార్థన చేశాను ఆయన తన శిష్యుల యుద్ధకు వచ్చి ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి ఇదిగో ఆ గడియ వచ్చియున్నది మనుష్య కుమారుడు పాపల చేతికి అప్పగింపబడుచున్నాడు లెండి వెల్లుదాం ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించియున్నాడని వారితో చెప్పాను ఆయన ఇంకను మాటలాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యుద్దనుండి ప్రజల పెద్దల యుద్దనుండి వచ్చాను ఆయనను అప్పగించువాడు నేనెవని ముద్దు పెట్టుకొందునో ఆయన యేసు ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే ఏసు నొద్దకు వచ్చి బోధకుడాన్నారు నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను చెలికాడా నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిది ఇదిగో ఏసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగనరికాను యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము కత్తి పట్టుకొని వారందరూ కత్తితోనే నశింతురు ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియో వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా హ్యూయముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియూ నీవనుకొనిచున్నావా నేను వేడుకొని ఎడల ఇలాగు జరగవలెనను లేఖనము ఏలాగూ నెరవేరునని అతనితో చెప్పెను ఆ గడియలో జనసమూహములను చూచి బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టు కత్తులతోనూ గులతోనూ నన్ను పట్టుకొన వచ్చితిరా నేను అనిదినము దేవాలయములో కూర్చుండి బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు అయితే ప్రవర్తన లేఖనములు నెరవేరునట్లు ఇదంతా జరిగనని చెప్పాను అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయి ఏసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కైప ఎద్దకు ఆయనను పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడి పేతురు పీతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు ఆయనను దూరం నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంత మీమవునో చూడవలెనని బంట్రౌతులతో కూడా కూర్చుండెను ప్రధాన యాజకులను మహా మహాసభవారందరును యేసును చంపవలెనని ఆయనకు విరోధంగా అబద్ద సాక్ష్యము వెతుకుచుండి కానీ అబద్ద సాక్షులనే వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు తుదకు ఇద్దరు మనుషులు వచ్చి వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలనని చెప్పనని ప్రధాన యాజకుడు లేచి నీ ఉత్తరమేమీయూ చెప్పవా వీరు నీ మీద పలుకుతున్న సాక్ష్యమేమని అడగగా ఈసు ఊరకుండిను అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూసి నీవి దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నానని అందుకు యేసు నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడి పార్శ్వమున ఆకాశము మేఘారుడై వసుటయు మీరు చూతురని చెప్పగా ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేశాను మనకిక సాక్షులతో ఏమి ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు మీకేమి తోచుతున్నదని అడిగను అందుకు వారు వీడు మరణమునకు పాత్రుడని అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను గుద్దిరి కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపు పేతురు వెలపటి ముంగిట కూర్చుని ఉండగా ఒక చిన్నది అతని యుద్దకు వచ్చి నీవును గలలీయుడగు యేసుతో కూడా ఉంటివి గదా అనెను అందుకతడు నేనుండలేదు నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను అతడు నడవలోనికి వెళ్లిన తరువాత మరి ఒక చిన్నది అతనిని చూచి వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకుని నేనుండలేదు ఆ మనుషుని నేనెడగనని మరలా చెప్పాను కొంతసేపైన తరువాత అక్కడ నిలిచి ఉన్న వారు నద్దకు వచ్చి నిజమే నీవును వారిలో ఒకడవే నీ పలుకు నిన్ను గూర్చి సాక్షమిస్తున్నదని అతనితో చెప్పిరి అందుకు అతడు ఆ మనుషుని నేనెరగనని చెప్పి శపించుకున్నటకును ఒట్టు పెట్టుకున్నటుకును మొదలుపెట్టను వెంటనే కోడి కూశాను కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను